భాగీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఇంకా రామ్మూర్తి కూడా ఫోన్ చేసి ఇంకా రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా రామ్మూర్తి అంత అర్ధరాత్రి పూట నా కూతురు ఎందుకు వస్తుంది బాబు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం జరిగింది నా కూతురికి అని చెప్పి అంటే సీసీటీవీ కెమెరాలో బాగి పాప తీసుకొని వెళ్ళిపోవడం ఉందండి, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు అని చెప్పి అన్న వెంటనే అయ్యో దేవుడా ఇప్పుడు ఏంటి నా కూతురు మనవరాలు కూడా దూరం అయ్యారని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తాను, ఐదు నిమిషాలు ఫోన్ పెట్టాయని చెప్పి ఇంకా బయలుదేరుతాడు అమర్ ఇంటికి. ఇంక ఇక్కడ చూస్తే మనకి లీప్ చూపిస్తూ ఉంటాడు. పాపకి ఐదేళ్ళు దాటి కృష్ణుడిలా రెడీ అయి ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే ఇంటి దగ్గర అమ్ము, అంజలి, ఆకాష్ అందరూ కలిపి మా చెల్లి వస్తుందని చెప్పి చిన్న చిన్న అడుగులు వేస్తూ ఉంటారు పాద ముద్రలు. ఇంక మనోహరి కోపంతో వచ్చి ఏం చేస్తున్నారు మీరు అంటే మా చెల్లి వస్తుంది కదా అందుకని చెప్పి మా బుజ్జి తల్లి వస్తుందని చెప్పి కృష్ణుడు అడుగులతో వస్తుందని చెప్పి అడుగులు వేస్తున్నాము పాదముద్రలు అందు మీద నడుచుకొని వస్తుందని చెప్పి ఇంక ఇలా మనకు చూపిస్తూ ఉంటాడు. బాగి ఇంకా అనాథాశ్రమంలో ఉంటుంది, వెళ్ళి తలదాచుకుంటుంది. ఇంకా అక్కడే ఏదో జాబ్ చేసుకుంటూ ఉంటుంది. పాప చూస్తే అరుంధతి పెద్దది అయిపోతుంది. ఇంకా పాప చూస్తే పెద్దది అయిపోయి కృష్ణులో రెడీ అయ్యి ఇంకా అడుగులో నడుచుకొని అక్కడ అనాథాశ్రమంలో వస్తూ ఉంటుంది. బాగి కూడా చాలా ఆనందంతో తన కూతురు అలా కృష్ణులో రెడీ అయ్యి రావడం అది చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. మరి ఇంత ఒక ఐదేళ్ళు లీపుకైతే వెళ్ళిపోయింది సీరియల్ అయితే మాత్రం. ఇంకా చిన్న పాప పెద్దది అయిపోయింది అరుంధతి కూడాను. కనీసం ఇప్పుడన్నా మరి బాగి మనోహరి కుట్ర తెలుసుకొని ఇంటికి చేరనుందా లేకపోతే ఇంకా అక్కడే ఉంటుందా? అమర్ కనిపెట్టగలడా బాగి ఎక్కడుందా అని చెప్పి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.